హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఒకసారి చూడండి, మంచి చిట్కాతో మీ ముందరకు వచ్చా. ఇది మైగ్రో తలనొప్పి ఉన్న వాళ్ళకి, హెయిర్ నరిసిన వాళ్ళకి, ఇది సుండ్రు ఉండే వాళ్ళకి అందరికి ఉపయోగకరంగా ఉండిద్ది. బట్టతల ఉండే వాళ్ళకి ప్రత్యేకించి ఉపయోగకరంగా ఉండిద్ది. ఏంటంటారా, ప్యూర్ కొబ్బరి నూనె తీసుకొని సిమ్లో పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మన గోరింటాకు, గుంటగలుగురాకు పల్లెటూరుల్లో దొరికిద్ది ఫ్రెండ్స్ పొలాల్లో, అది కరేపాకు, మెంతులు వేసి బాగా వేడెక్కేంత వరకు ఉంచుకోవాలి. అలాగే వడకట్టుకోవాలి. దీన్ని అప్లై చేసే విధానం ఫుల్ వీడియో ఇస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇది వడకట్టుకున్న తర్వాత ప్రత్యేకించి చెప్తున్నాను, సుండ్రు వల్ల, ఈ మెంతుల వల్ల సుండ్రు పోయిద్ది, కరేపాకు వల్ల మన కళ్ళుని హ కూలింగ్ చేస్తుంది, గోరింటాకు వల్ల వైట్ హెయిర్ బ్లాక్ అయ్యిద్ది. ఈ నాలుగు క్వాలిటీలు ఏది తీసేయడానికే లేదు ఫ్రెండ్స్, ఒకసారి గమనించుకోండి. గుంటగలుగురాకు వల్ల మన ఇందులేఖ ఆయిల్ కూడా తయారు చేస్తున్నారు, మరి మన అందరికీ తెలుసు. ఫుల్ వీడియో కింద ఇస్తాను ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.